VTV Telangana news కి స్వాగతం.
మునగనూరులోని లక్కీ ఫుడ్ కోర్టు ఎదురుగా ప్రొప్రైటర్ సద్దాంబాయ్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన హెచ్ కే జీ. ఎన్ చికెన్ హలీం సెంటర్లో స్వచ్ఛమైన నెయ్యితో తయారు చేయబడిన రుచికరమైన హలీం లభిస్తుంది. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ సద్దాంబాయ్ మాట్లాడుతూ, మా వద్ద అనుభవం గల చెఫ్స్తో సరికొత్త రుచితో, ప్యూర్ నెయ్యితో, సేంద్రియ మసాలా దినుసులతో, కాజు, పిస్తా మిశ్రమాలతో తయారైన చికెన్ హలీం అందుబాటు ధరలో లభిస్తుందని తెలిపారు. గత 4 సంవత్సరాల నుండి ఈ హలీం సెంటర్ ఏర్పాటు చేసి ప్రజలకు రుచికరమైన, ఆరోగ్యకరమైన చికెన్ హలీంను విక్రయిస్తున్నామని తెలిపారు. మరిన్ని వివరాల కొరకు 9014340310 నెంబరుకు సంప్రదించవలసిందిగా కోరారు. ఇక్కడ రంజాన్ సందర్భంగా ఎంతో రుచికరమైన హలీం విక్రయిస్తారని, రెగ్యులర్గా వచ్చి మేము ఆస్వాదిస్తున్నామని, మీరు కూడా వచ్చి వీరి రుచిని ఆస్వాదించాలని అక్కడికి రెగ్యులర్గా వచ్చే కస్టమర్లు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
ఎవ్రీవన్, ఈ మునగనూరు టు తొర్రూరు రోడ్లో హెచ్కేజిఎన్ ఇక్కడ హలీం షాప్లో మేము తొర్రూరు వెళ్తుంటే చూసాము. ఇక్కడ బాగుందని మాకు చాలామంది చెప్తే ఒకసారి మేము కూడా టేస్ట్ చేద్దామని వచ్చాము ఇక్కడ. కానీ ఇక్కడ నేను తిని చూస్తున్నాను, కానీ టేస్ట్ బాగుంది, హైజెనిక్గా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఒకసారి.
ఇది మన సద్దమన హెచ్ కే జీ. ఎన్ హలీం షాప్ ఇది. నేను 4 ఇయర్స్ నుంచి సద్దమన మనకి ఎప్పటికెళ్ళో పరిచయం ఉండే. 4 ఇయర్స్కి వెళ్ళి నా సద్దమన హలీం షాప్ ఎప్పుడు పెడతా అని వెయిట్ చేస్తుండే. ఇప్పుడు మళ్ళీ హలీం సీజన్ వచ్చింది, సద్దమన హలీం పెట్టిండు. ఇక ఖుషి ఉన్నా నేను. ఇది ఎందుకంటే అన్న మంచిగా హైజీనిక్ గా చేస్తాడు, మొత్తం ఎక్కడ ఏముండదు, మంచిగా చేస్తాడు, మంచిగా తింటాం ఇంకా మేము. ఎందుకంటే 4 ఇయర్స్ నుంచి పరిచయం. ఇక అట్లా ఇప్పుడు ఇంక ఎప్పుడు ఇదే, ఇక అన్న హలీం పెట్టే అంత వరకు వెయిట్ చేస్తూనే ఉంటాం. ఏడికో మళ్ళీ హలీం అంటే వస్తాం ఇంక అట్లా. ఇలా టేస్ట్ మాత్రం తింటే మీరు మళ్ళీ మళ్ళీ ఇడికే వస్తారు. ఇంత దూరంకి వెళ్ళైనా సరే మీరు ఇడికే రావాలని అనుకుంటారు. ఇక అట్లుంటది అన్న కాడ టేస్ట్. ఇంక అంటే అర్థం చేసుకోరు ఇక మీరే. మీరు కూడా ఒకసారి వచ్చి ఇక్కడ తింటే మీకు అర్థమవుతుంది. అందరూ మాటలు చెప్తారు, ఒకసారి మీరు తింటే మీరు ఖుషి అయిపోకపోతే నన్ను అడుగురి. ఇక నా మునగనూరు లక్కీ హోటల్ ఆపోజిట్ ఎగ్జాక్ట్.
భయ్య, ఇక్కడ 4 ఇయర్స్ నుంచి రెగ్యులర్ గా పెడుతున్నారు. టేస్ట్ కూడా బాగుంటుంది. ఒరిజినల్ నెయ్యి చేస్తారు. టేస్ట్ మటుకు బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు అందరూ ట్రై చేయాల్సిన ప్లేస్ ఇది. వస్తుంది అందరికి. ప్లేస్ వచ్చేసి లక్కీ కర్రీస్ ఆపోజిట్ లో ఉంటుంది, కెనరా బ్యాంక్ పక్కన.
హెచ్కేజే.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आप सभी को रमज़ान मुबारक हो। मुंगनूर में हमारी हलीम की भट्टी खोली गई है, चिकन की स्पेशल डिश भी रखी गई हुई है और प्योर घी डाल के दे रहे हैं। मुंगनूर में हमारा ये शॉप खुले हुआ है, आप लोग आ सकते हैं। इसमें क्वालिटी देखो, लोग आइए, आके टेस्ट करिए, आपको मालूम हो जाएगा। एक बार गए तो बार बार आएंगे आप इंशाअल्लाह। टेस्ट तो माशाअल्लाह है, काजू बादाम सब डाल के दिया जा रहा है प्योर और ओरिजिनल घी यूज़ करा जा रहा है हर चीज़ में।